Welcome back to Manrobo. ప్రముఖ విద్యావేత్త, పర్యావరణవేత్త, Lotus Lab Educational Institutions chairman doctor Komatireddy Gopal Reddy గారి సతీమణి శ్రీమతి కోమటిరెడ్డి మంజులారాణి గుండెపోటుతో ఆకస్మికంగా మరణించడం తీవ్ర విచారకరమైన విషయం. ఆ మరణం పట్ల విద్యారంగ, సామాజిక సేవా వర్గాలు, శ్రేయోభిలాషులు గాఢమైన సంతాపాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సన్నిహిత బంధువు శ్రీమతి కోమటిరెడ్డి మంజులగా మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎల్బీ నగర్లోని కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి నివాసానికి వెళ్లి భౌతిక కాయానికి పూలమాల వేసి నివాళులర్పించి డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డిని మరియు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి కుటుంబానికి ధైర్యాన్ని చెప్పారు. శ్రీమతి మంజులారాణి లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్గా, ప్రభుత్వ లెక్చరర్గా విద్యారంగానికి అందించిన విశేష సేవలను గుర్తు చేశారు. పలువురు ప్రముఖులు సంతాపాన్ని తెలియజేశారు. భువనగిరి పార్లమెంట్ సభ్యులు Chamala Kiran Kumar, Gaddiannaram marketing committee chairman Chilaka Madhusudan Reddy, Telangana రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఉపాధ్యక్షుడు ప్రొఫెసర్ పూర్ణచంద్ పురుషోత్తం, నార్కట్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బత్తల ఉషయ్య, మాజీ MLC Dilip Kumar, MLC Avan Reddy, MLA Kasireddy Narayana Reddy, TRS MA రాష్ట్ర అధ్యక్షుడు Sadula Madhusudan, GS Ramesh Rao, TRS MA Kadanchi Sri Raghavender Reddy, కార్పొరేటర్లు కుప్పల నరసింహారెడ్డి, బద్దం ప్రేమ్ కుమార్, సాగర్ రెడ్డి, టీఆర్ఎస్ ఎంఏ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర పాఠశాల ప్రతినిధులు, Lotus Lab schools, Oakwood International Schools, Samaritan Public Schools బోధకులు, సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులు, కళాశాల ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు, అనేక మంది శ్రేయోభిలాషులు అంతిమ కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించారు. మంత్రి కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి మంజులారాణి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థించి కోమటిరెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులకు తన హృదయపూర్వక సానుభూతి తెలిపారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థనలు చేశారు.